Hi, hello, నమస్తే. నేను మీ dr sarala మాట్లాడుతున్నా, pragnya hospital Medchal నుండి. ఈరోజు మనం ఇంపార్టెంట్ టాపిక్ వ్యాసెక్టమీ గురించి మాట్లాడుకుందాం. సమ్మర్ స్టార్ట్ అవుతుంది, హాలిడేస్ పిల్లలకి. సో పిల్లలు వద్దనుకునే వాళ్ళకి ఒక పర్మనెంట్ స్టెరిలైజేషన్ మెథడ్ అనమాట. అంటే ఇంకా ఇద్దరు పిల్లలు చాలు, ముగ్గురు పిల్లలు చాలు అనుకునే వాళ్ళు, సో మదర్కి చేయించాలా, ఫాదర్కి చేయించాలా, ఎవరు చేయించుకోవాలి అనే డైలమాలో ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళకి వ్యాసెక్టమీ అండ్ ట్యూబెక్టమీలో ఏం డిఫరెన్సెస్ ఉన్నాయి, ఏం నష్టాలు, ఏం లాభాలు, దాని గురించి తెలుసుకుందాం ఈరోజు. సో వ్యాసెక్టమీ అంటే మేల్ స్టెరిలైజేషన్ అనమాట, పర్మనెంట్ స్టెరిలైజేషన్. పిల్లలు వద్దనుకునే వాళ్ళకి మేల్ స్టెరిలైజేషన్ మెథడ్ని మనము వ్యాసెక్టమీ అంటాము. అంటే ఫాదర్స్ అండ్ మేల్స్ చేసుకునే స్టెరిలైజేషన్. సో దీంట్లో ఏంటంటే చాలా ఈజీ, లేడీస్తో కంపేర్ చేసుకుంటే వ్యాసెక్టమీ అనేది చాలా ఈజీ అండ్ ఓపీ బేసిస్లో మార్నింగ్ వస్తే ఈవినింగ్ వెళ్ళిపోవచ్చు మనం. మన పనులకు కూడా ఏమి మీకు అవాంతరం ఉండదు. మీరు నెక్స్ట్ డే నుండే వన్ డే లీవ్ తీసుకుంటే సరిపోతుంది, నెక్స్ట్ డే నుండి డ్యూటీకి వెళ్ళిపోవచ్చు మీరు. దాంట్లో ఏం చేస్తామంటే మనకి చాలామందికి అపోహలు ఉంటాయన్నమాట. వ్యాసెక్టమీ చేసుకుంటే ఇంకా శక్తి అంతా తగ్గిపోతుంది, ఎనర్జీ పోతుంది, ఇంకా వేరే అదర్ డిసీజెస్ వస్తాయి, తొందరగా ముసలోళ్ళు అయిపోతారు, ఇలాంటి అన్ని అపోహలు ఉంటాయి. సో అది ఎంతవరకు నిజం ఈరోజు మాట్లాడుకుందాం. సో వ్యాసెక్టమీలో మనం ఏం చేస్తామంటే ఇలా సో మేల్స్ లోపల రెండు టెస్టిస్ల నుండి వీర్యం కణాలు అనేవి తయారవుతాయి. తయారయ్యి ఒక గొట్టము ద్వారా పైకి వెళ్ళిపోయి మళ్ళీ కిందకు వచ్చి ఇక్కడ బయటకు వీర్యం కణాలు అనేవి వస్తుంటాయి. సో ఈ నాళాన్ని మనము వాస్ డిఫరెన్స్ అంటాం. ఈ వాస్ డిఫరెన్స్కి చిన్న కట్ చేసి దాన్ని సపరేట్ చేయడం వల్ల ఈ వీర్యం కణాలు ఆగిపోతాయి. ఇక్కడ ఆగిపోవడం వల్ల మనకి Pregnancy వచ్చే ఛాన్సెస్ ఆగిపోతాయి. సో వ్యాసెక్టమీ అనేది 99.5% సక్సెస్ రేట్ ఉంటుంది. అదే ట్యూబెక్టమీ అయితే మనకి 95%, 90% సక్సెస్ రేట్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. సో ట్యూబెక్టమీ వ్యాసెక్టమీలో పోల్చుకుంటే వ్యాసెక్టమీలోనే సక్సెస్ రేట్ ఎక్కువ, 99.5% సక్సెస్ రేట్ ఉంటుంది. దీనివల్ల మనకి వీర్యం కణాలు బయటికి రావు, బట్ దాంట్లో ఉండే సిమెన్ రాకుండా ఉండడం అలా ఏమీ ఉండదు. మనకి లూబ్రికేషన్కి అవసరమైనటువంటి జెల్లులు కానీ దాంట్లో ఉండే సిక్రీషన్స్ కానీ అవన్నీ కూడా బయటికి వచ్చేదానికి ఇక్కడ గ్రంథులు ఉంటాయి. ఆ గ్రంథుల నుండి సిక్రీషన్స్ వస్తాయి మనకి. ఓన్లీ మనకి బయటకు రానిది స్పర్మ్ సెల్ మాత్రమే. ఆ స్పర్మ్ సెల్స్ ఇక్కడ టెస్టిస్లో ఉండి మళ్ళీ మన 3 రోజులు టెస్టిస్లో ఉండి అది మళ్ళీ మన బాడీలోకి అబ్జర్వ్ అయిపోతుంది. దానివల్ల మనకి శక్తి తగ్గిపోవడం కానీ ఏజ్ ఎక్కువైపోవడం కానీ అలాంటిది ఏమీ జరగదు. ఇంకా కావాలంటే మన బాడీలో తయారైన స్పర్మ్ సెల్ మన బాడీలోకి రీఎంటర్ అవుతుంది కాబట్టి ఇంకా శక్తి, ఇంకా ఎనర్జీ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి కానీ తగ్గే ఛాన్సెస్ అస్సలు లేవు. ఆ అపోహలు అస్సలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వ్యాసెక్టమీ చాలా Easy technique. So మీరు ఒక మీ వైఫ్కి ప్రేమించే వాళ్ళైతే, మీ వైఫ్ని ఇష్టపడే వాళ్ళు, మీ వైఫ్కి ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకునే వాళ్ళైతే ఈ వాసెక్టమీ ద్వారా మీ వైఫ్కి ఒక మంచి గిఫ్ట్ ఇవ్వచ్చు. ఎందుకంటే తను ఆల్రెడీ సిజేరియన్లో, నార్మల్ డెలివరీలో అవ్వడం వల్ల తను ఆల్రెడీ వీక్ అయిపోయి ఉంటుంది, బోన్స్ వీక్ అయిపోయి ఉంటాయి, తను ఎనర్జీ కూడా లో లెవెల్లో ఉంటుంది. అలాంటి తనకు ఇంకొక రీఆపరేషన్ చేయడము కొంచెం తనకు అంటే మార్బిడిటీ అంటే కొంతవరకు తనకి రిస్కీనే. మళ్ళీ స్పైనల్ అనెస్థీషియా ఇవ్వాలి తనకి, అనెస్థీషియా ఎఫెక్ట్, మళ్ళీ డైట్ తను సరిగ్గా తీసుకోదు. ఆల్రెడీ లేడీస్లో కంపేర్ చేసుకుంటే జెంట్స్లో కన్నా ఎనీమియా, రక్తహీనత, విటమిన్ల లోపము ఇదంతా మదర్కి ఉంటుంది. సో మదర్కి ట్యూబెక్టమీ చేయించేదానికన్నా ఫాదర్కి వ్యాసెక్టమీ చేయించడం అన్నిటికన్నా బెస్ట్ వే. మన ఇండియాలో కంపేర్ చేసుకుంటే, యూఎస్తో కంపేర్ చేసుకుంటే యూఎస్లో 90% ఆఫ్ మేల్స్ వ్యాసెక్టమీ చేయించుకుంటున్నారు. అదే మన ఇండియాలో చూసుకుంటే ఓన్లీ 0.5% రేషియో ఉంది. మనకి ఎంత గ్రాస్గా తక్కువ ఉందంటే ట్యూబెక్టమీ 60-70% జరుగుతుంటాయి ఇండియాలో, ఓన్లీ 0.4% మాత్రమే వ్యాసెక్టమీలు ఇండియాలో జరుగుతున్నాయి. అదే యూఎస్ కంట్రీస్లో, అదర్ కంట్రీస్లో చాలా హై రేట్. అంటే ట్యూబెక్టమీ లేడీస్కి చేయించే ఆపరేషన్ల కన్నా జెంట్స్లో జరిగే ఆపరేషన్లు యూఎస్లో చాలా ఎక్కువ ఉన్నాయి. మన ఇండియాలో కూడా అవేర్నెస్ పెరగాలి, వ్యాసెక్టమీ రేట్లు పెరగాలి అని నేను ఆశిస్తున్నా. సో మన హాస్పిటల్లో ఈ సమ్మర్ క్యాంప్ పెట్టాము. ఈ క్యాంప్లో ఓన్లీ 1 డే హాస్పిటల్లో ఉండి morning to evening local anaesthesia, ఏం మీకు నడుముకి ఇంజెక్షన్ ఇచ్చేది, స్పైనల్ అనెస్థీషియా ఏముండదు వ్యాసెక్టమీలో. లోకల్ చిన్న సూది చీమ కుట్టినంత కూడా ఉండదు. అంత చిన్న సూదితో చిన్న నాళం ఉంటుంది, దాన్ని కట్ చేస్తే మీకు అసలు పోస్ట్ ఆప్ పెయిన్ ఉండదు, రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు, వెళ్ళి మీరు డ్యూటీకి వెళ్ళిపోవచ్చు. అంత చిన్న ఒక 3 డేస్ చిన్న పెయిన్ కిల్లర్స్ వాడుకుంటే సరిపోతుంది. సో ఇంత ఈజీ ఆపరేషన్కి ఏదో జరిగిపోతుందనో, సో ఆ అపోహలు అన్నీ తగ్గించుకుందాము, వ్యాసెక్టమీ గురించి తెలుసుకోండి. సో మన క్యాంప్ పెట్టాము. ఈ క్యాంప్లో చాలా తక్కువ రేట్లో bed charge, anaesthesia charge, operation charge అన్నీ కలిపి అరౌండ్ 25,000 to 30,000 ఉంది. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలి. సో అందరూ వైఫ్స్కి పెద్ద గిఫ్ట్ ఈ సమ్మర్లో ఇస్తారని నేను ఆశిస్తున్నాను. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ రూపంలో తెలపండి. సో ఖచ్చితంగా అందరూ ఈ వెసెక్టమీ మీద ఉన్న అపోహలన్నీ తొలగించుకొని అందరూ ముందుకు వస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you very much. Tubectomy గురించి ఇంకో వీడియోలో తెలుసుకుందాం. Thank you.